Hello viewers, welcome to Suman T V. నేను జ్యోతి. ఈ రోజు మనం వచ్చేసాము Champapet ఉన్న Onus Robotic Hospitals. ఈ రోజు మనతో పాటు ఉన్నారు Onus Robotic Hospital founder and managing director Doctor Balaraju Naidu గారు ఉన్నారు. నమస్తే డాక్టర్ గారు.
నమస్తే మేడం.
సో డాక్టర్ గారు, ఇప్పుడు రోబోటిక్ సర్జరీకి సంబంధించి నార్మల్ గా అసలు జాయింట్ పెయిన్ కి సంబంధించి చాలా మందికి చాలా రకాల డౌట్స్ ఉన్నాయి. అసలు నీ ప్లేస్మెంట్ చేయించుకోవచ్చా అసలు ఈ సర్జరీకి సంబంధించి? అండ్ మీరు ఇంకా రోబోటిక్స్ అంటున్నారు. సో మరి దీని గురించి తెలుసుకోవడానికి మేము చాలా ఇంట్రెస్టింగ్ గా ఉన్నాం. ఇప్పుడు నార్మల్ సర్జరీకి అసలు రోబోటిక్స్ కి డిఫరెన్స్ ఏంటండి?
నార్మల్గా నీ జాయింట్ పెయిన్ రావడానికి కా- కారణం మెయిన్గా ఆస్టియో ఆర్థరైటిస్ అంటారు. ఆస్టియో ఆర్థరైటిస్ అంటే ఏజ్ రిలేటెడ్ ఆర్థరైటిస్. ఇప్పుడు మీ మోడల్ చూసినట్లయితే ఇది normal cartilage. So every one forty five years వరకు ఇలా ఉంటుంది.
ఓకే.
ఫార్టీ ఫైవ్ ఇయర్స్ దాటిన తర్వాత స్లోగా కార్టిలేజ్ వేర్ అవుట్ అవుతుంది, అంటే it's like arthritis అంటారు. అండ్ ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్కి మోడరేట్ ఆర్థరైటిస్, అంటే రెండు కాండైల్స్ నుంచి కార్టిలేజ్ పీల్ ఆఫ్ అవుతుంది. సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ వచ్చేసరికి కంప్లీట్గా కార్టిలేజ్ పీల్ ఆఫ్ అయిపోయి ఈ- ఈ ఆస్టియోఫైట్స్ ఫామ్ అవుతాయి. ఆస్టియోఫైట్స్ అంటే ఏంటంటే లూజ్ బాడీస్ లాగా ఫామ్ అయి పెయిన్ జనరేట్ చేస్తుంది. సో ఎర్లీ స్టేజ్లో అంటే around forty five to fifty five years మధ్యలో ఇది medicines, weight loss, salt restricted diet and precautions, కింద కూర్చోకపోవడం, మెట్లెక్కకపోవడం, ఇండియన్ టాయిలెట్స్ వాడితే దీన్ని ప్రివెంట్ చేయొచ్చు. అండ్ ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ వరకు వచ్చేసరికి ఇది మోడరేట్ ఆర్థరైటిస్ అంటారు. దీన్ని మనం కంపల్సరీగా అవసరమైతే పిఆర్పి ఇంజెక్షన్స్ కానీ లూబ్రికెంట్స్ కానీ చేయాలి. అండ్ అడ్వాన్స్డ్ స్టేజ్ ఆర్థరైటిస్ ఈ sixty five or more than that ఉంటే దీనికి నీ రీప్లేస్మెంట్ చేయాలి.
ఓకే.
సో మేము చేసే సర్జరీ ఏంటంటే, యూజువల్గా చాలా మంది పేషెంట్స్ ఇండియాలో వచ్చేది సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ తర్వాత ఈ కంప్లీట్ అరుగుదల వచ్చి కాళ్ళంతా బెండ్ అయిపోయి మా దగ్గరికి వస్తారు. వీళ్ళకి రోబోటిక్ సర్జరీ చేస్తాం. రోబోటిక్ సర్జరీ అంటే ఏంటంటే ఇది టెక్నాలజీ బేస్డ్. ఈ టెక్నాలజీ బేస్డ్ ఎగ్జాక్ట్గా ఈ బ్లూ కలర్లో ఉన్న కార్టిలేజ్ కట్ చేసి అండ్ ఇటు సైడ్ ఇట్లా ఇలా ఒక సైడ్ స్టీల్, మధ్యలో ప్లాస్టిక్ వేస్తాం. సో రోబోటిక్ అడ్వాంటేజ్ ఏంటంటే దీని యొక్క accuracy ninety nine point nine nine percent ఉంటుంది. సో నేను ప్రతి ఒక్కరికి చెప్పేదంటే వాళ్ళ ఫాదర్కి, మదర్కి కానీ, ఎవరైనా సన్ కానీ డాటర్ కానీ గిఫ్ట్ ఏదైనా ఇవ్వాలి అంటే బెస్ట్ గిఫ్ట్ ఏదంటే నీ రీప్లేస్మెంట్ సర్జరీ చెప్తాను, because their quality of life additionally increase by thirty five years అన్నట్టు. సో దీని కాస్ట్ కానీ ప్లస్ దాని యొక్క బెనిఫిట్స్ పోల్చుకుంటే what is the best gift that can give to parents అంటే knee replacement surgery, that robotic surgery. Robotic surgery ఎందుకు చెప్తున్నానంటే ఈ ప్రిసిషన్ కానీ, యాక్యురసీ కానీ అండ్ రికవరీ కానీ చాలా ఫాస్ట్గా ఉంటుంది. అండ్ దీంట్లో బోన్ కట్ మీకు పాయింట్ వన్ ఎంఎం అంటే వెంట్రుక మందంలో వన్ టెన్త్ ఉంటుంది. సో ఎగ్జాక్ట్గా లూజ్ కాదు, టైట్ కాదు, యాక్యురేట్గా కూర్చుంటుంది. మీరు మా వీడియోలో చూసినట్టయితే పేషెంట్ సర్జరీ అయిపోయిన తర్వాత టెన్ డేస్ తర్వాత almost they'll be walking like thirty years back ఎట్లా నడుస్తారో అట్లా నడుస్తుంటారు. సో దానివల్ల మెయిన్ అడ్వాంటేజ్ అది. సో రెండో కారణము ఆస్టియో ఆర్థరైటిస్ కాకుండా రుమటాయిడ్ ఆర్థరైటిస్ అంటే యంగర్ ఏజ్లో వస్తుంది, అంటే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఫార్టీ ఫైవ్ ఇయర్స్ మధ్యలో.
ఫీమేల్స్ రుమటాయిడ్ ఆర్థరైటిస్ అంటాం. రుమటాయిడ్ ఆర్థరైటిస్ అంటే అంటే కీళ్ళవాతం, జెనెటిక్ రీజన్, అంటే లోపల యాంటీబాడీస్ ఫామ్ అయిపోయి లోపల ఉన్న కార్టిలేజ్ను డ్యామేజ్ చేస్తుంది. సో దీనికి రుమటాయిడ్ ఆర్థరైటిస్ అంటారు. ఇవన్నిటి కూడా కారణం ఒకటే, నీ పెయిన్ వచ్చిందంటే ఈ రెండు కారణాలు ఉన్నాయా లేదా చెక్ చేసుకోవాలి, దాని స్టేజ్ని బట్టి ట్రీట్మెంట్ తీసుకోవాలి.
సో అంటే మీరు చెప్పిన దాన్ని బట్టి చూస్తే మాకు పిక్చర్స్ వైజ్ గా చాలా క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. లేకంటే చిన్న ఏజ్ లోనే చాలా మందికి వస్తుంది అనమాట. సో అంటే వాళ్ళకి ఏమన్నా వేరే డిసీజెస్ వల్ల అట్లా మోకాళ్ళ నొప్పులు కానీ అక్కడ గుజ్జు అరిగిపోవడం అని అంటూ ఉంటారు కదా, అలాంటివన్నీ అసలు ఎందుకు వస్తాయంటారండి?
సో యంగ్ ఏజ్లో వస్తుంది అంటే అంటే twenty five years thirty five years అంటే మీరు ఫస్ట్ రూల్ అవుట్ చేసుకోవాల్సింది రుమటాయిడ్ ఆర్థరైటిస్ అంటే కీళ్ళవాతం, జెనెటిక్. అది చాలా మందికి వాళ్ళ మదర్ కానీ వాళ్ళ ఫోర్ ఫాదర్స్ కానీ ఫోర్ మదర్స్ కానీ ఎవరికన్నా ఉంటే ఫస్ట్ కీళ్ళవాతం రూల్ అవుట్ చేసుకోవాలి. దానికి R A factor test, anti C C P antibody test అని టెస్ట్ చేయాలి, బ్లడ్ టెస్ట్. దాంట్లో తెలిసిపోతుంది మనకు. దాని ఫ్యాక్టర్ని బట్టి మేము డిసైడ్ చేస్తాం rheumatoid arthritis positive or sero negative rheumatoid arthritis అంటాం. యూజువల్గా ఇంకొక రకమైన నీ పెయిన్ వస్తుంటుంది, ఎస్పెషల్లీ కింద పడిపోయి నీ జాయింట్ ఫ్రాక్చర్ అయిపోయి సరిగ్గా సర్జరీ చేసుకోకపోయినా లేదా కొంత వంకర్లున్న నీ జాయింట్ పెయిన్ ఎక్కువ అవుతుంది. అది ట్రామాటిక్ నీ ఆర్థరైటిస్ అంటాం. సో బట్ కామన్గా ఇండియాలో చూసేది మనం osteoarthritis. Arthro osteoarthritis age related. So యూజువల్గా ఇంతకుముందు మనం sixty five years seventy five years patients అందరూ బెడ్ రిడన్ అవుతుంది. ఇప్పుడు టెక్నాలజీ వచ్చిన తర్వాత ఎయిటీ ఫైవ్ ఇయర్స్ వచ్చి మా దగ్గరకు వచ్చి సర్జరీ చేయించుకుంటారు, హ్యాపీగా నడుస్తున్నారు. వాళ్ళకు మేము హండ్రెడ్ ఇయర్స్ వరకు లైఫ్ ఇస్తున్నాం.
సో ఇప్పుడు చాలా మంది ఏంటంటే ఇప్పుడు మీరు చెప్పినట్టు యంగ్ ఏజ్ లో వచ్చే వాళ్ళకు కూడా సర్జరీ దాకా వెళ్ళే అవసరం ఉంటదంటారా?
చాలా మంది అడుగుతుంటారు యంగ్ ఏజ్లో సర్జరీ చేయించుకోవచ్చా అని. బట్ సర్జరీ చేయించుకోవడానికి మెయిన్ కారణం ఒకటి, ఫస్ట్ వాళ్ళు డైలీ లివింగ్ యాక్టివిటీస్ చేసుకోకపోవడం. అంటే వాష్రూమ్కి వెళ్ళడానికి కష్టం అవుతుంది, రాత్రిపూట నిద్ర పట్టట్లేదు, మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తెచ్చుకోవడానికి కష్టం అవుతుంది, ఎక్స్రేలో కూడా చేంజెస్ ఉన్నాయి. సో ఈ నాలుగు రకాల ఏది రెండు కానీ మూడు కానీ పేషెంట్ డిమాండింగ్ సర్జరీస్ అంటాం. అంటే ఏది ఎఫెక్ట్ అయినా వచ్చి సార్ నాకు ఇబ్బంది అవుతుంది, so why people should suffer when there is an option. So అలాగే ఇప్పుడు నీ రీప్లేస్మెంట్ అనేది ఓన్లీ పేషెంట్ డిమాండింగ్ సర్జరీ. చాలా మంది మార్కెట్లో డాక్టర్ దగ్గరికి వస్తే మోకాళ్ళ మార్పిడి చేస్తారు, డాక్టర్లు చేయరు మోకాళ్ళ మార్పిడి, పేషెంట్ అడుక్కుంటే చేసేది. అంటే it completely depending on patient demanding surgery. వాళ్ళకి ఇబ్బంది అయితేనే హాస్పిటల్కి వస్తారు. At the same time you take two three opinions from different surgeons. ఒకసారి నీకు నచ్చిన దగ్గర నచ్చిన టెక్నాలజీ నచ్చిన హాస్పిటల్లో చేయించుకోవాలి. అట్లని చెప్పి చాలా మంది ఈరోజు బోగస్ యాడ్స్ చూస్తుంటారు పేపర్లో, P R P is one stop treatment for all knee arthritis. Completely scam అది. Only one to ten percent of the patients మాత్రమే పిఆర్పి ఉపయోగపడుతుంది. స్టేజ్ ఫోర్ ఆర్థరైటిస్లో two hundred percent it is knee replacement surgery. It is going to give thirty to thirty five years guarantee. మీరు చాలా మంది పేపర్లో యాడ్ చూస్తున్నట్టయితే త్రీ ల్యాక్స్ నీ రీప్లేస్మెంట్ అనే సర్జరీ ఓన్లీ పిఆర్పి ఇంజెక్షన్స్ తోటి క్యూర్ చేయొచ్చు అంటారు. అదంతా స్కామ్. ఇదంతా ఫర్ you know ఎవరు కూడా మా దగ్గరికి వచ్చి హ్యాపీగా సార్ నాకు మోకాలు ఆపరేషన్ చేయండి అని రారు. They are known as gullible patients. అంటే అంటే అటు సర్జరీ చేయించుకుందాం అంటే భయం, అట్లని చెప్పి మోకాళ్ళ నొప్పితోటి కంటిన్యూ చేయలేరు. అండ్ వాళ్ళకి చాలా భయాలు ఉంటాయి, ఫెయిల్ అయితే ఎట్లా నడవాలి అని. Failure rate is point one percent, అంటే వెయ్యిలో ఒకరికి ఫెయిల్ అవుతుంది. అట్లా అని చెప్పి మనం సర్జరీ చేయకుండా ఉండలేము. Ninety nine point nine nine success rate ఏ ప్రోడక్ట్కు ఇస్తున్నారు? నీ రిప్లేస్మెంట్ మేము ఇస్తున్నాం. పాయింట్ వన్ పర్సెంట్ రిస్క్ ఉంది, అది కూడా అవాయిడ్ చేయడానికి మేము సర్జరీ ముందు కంపల్సరీ పేషెంట్కి ఇన్ఫెక్షన్ ఉందా, లివర్ బాగుందా, కిడ్నీ బాగుందా, హార్ట్ బాగుందా, యూరిన్లో ఇన్ఫెక్షన్ ఉందా, అవన్నీ చెక్ చేసుకుంటాం. బై టచ్ వుడ్ మాకు ఇప్పటివరకు more than ten thousand surgeries చేసాం మా హాస్పిటల్లో కానీ ఎక్కడ కానీ ఇన్ఫెక్షన్ రేట్స్ లేవు. ఒకవేళ వచ్చినా we can tackle. అందుకనే నేను యూకే, ఇటలీ, జర్మనీ, ఫ్రాన్స్లో robotics plus infections plus fractures మీద ట్రైన్ అయ్యి వచ్చాను. And surgeon is the one who deals with complications also. So భయపడాల్సిన అవసరం లేదు. ఇండియాలో ఏంటంటే ప్రతి ఒక్కరు ఊహించుకునేది ఒకసారి సర్జరీ అయితే లైఫ్ టైం ఉండాలనుకుంటారు. పాయింట్ వన్ పర్సెంట్ రిస్క్ ఉంటుంది, అది ఓవర్కమ్ చేసే అంత స్కిల్ కూడా హాస్పిటల్కి డాక్టర్స్కి ఉన్నట్లయితే మీరు భయపడాల్సిన అవసరం ఏమాత్రం ఉండదు. And it is one of the reputed hospital in Hyderabad. We are the top three hospitals in robotic surgery in Hyderabad and top ten hospital in South India.
Knee surgery చేసుకున్న తర్వాత కూడా పేషెంట్స్ లో ఉండే అపోహలు ఏంటండి? అసలు వాళ్ళు ఎందుకు భయపడుతూ ఉంటారు?
యూజువల్గా నీ రిప్లేస్మెంట్ సర్జరీ చాలామంది ఆపరేషన్ అయిపోయిన తర్వాత ఎప్పుడో ఒకరిని చూసింటారు ఫెయిల్ అయినట్టు. సో ఫెయిల్ అయిన తర్వాత వాళ్ళు చూస్తే it's a like you know నరకయాతన లాగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు నడవడానికి కష్టం అవుతుంది, వాళ్ళు బెడ్ రిడన్ ఉంటారు. And at the same time revision surgery చేద్దామంటే very expensive. For example first surgery two lakhs అయితే revision surgery will cost around six lakhs. అంటే టూ సర్జరీస్ చేయాల్సి వస్తుంది. ఇన్ఫెక్షన్ వచ్చిన పార్ట్ తీసేయాలి, మళ్ళీ one one and half month తర్వాత మళ్ళీ రీఇంప్లాంట్ చేయాలి. అండ్ అలా చేసే హాస్పిటల్ కొన్ని ఉంటాయి హైదరాబాద్లో, maximum five to ten hospitals ఉంటాయి. దానికంటే ముందే నేనేం చెప్తానంటే ఫస్ట్ ప్రైమరీ సర్జరీ చేసుకునేటప్పుడు మంచి డాక్టర్ని, మంచి టెక్నాలజీని, మంచి ఇంప్లాంట్ని, మంచి హాస్పిటల్ని సెలెక్ట్ చేసుకున్నట్లయితే యూజువల్గా ఇవన్నీ కూడా అపోహలు ఓవర్కమ్ చేయొచ్చు. అండ్ కంపల్సరీగా నేను చెప్పేది ఏంటంటే మీరు ఒక సర్జరీ చేయించుకుంటున్నప్పుడు మీ బాడీ చెకప్ మొత్తం కంప్లీట్ చేసుకొని డాక్టర్ గారు ఓకే అన్న తర్వాతనే, ఫర్ ఎగ్జాంపుల్ మేము రిట్రోస్పెక్టివ్ ఇన్ఫెక్ట్ అయిన పేషెంట్ని చెక్ చేస్తే వాళ్ళు కొన్నిసార్లు సియుఈ అంటారు, కంప్లీట్ యూరిన్ ఎగ్జామ్ చెక్ చేస్తే వాళ్ళకి యూరిన్లో ఇన్ఫెక్షన్ ఉంటుంది. ఇన్ఫెక్షన్ ఉంటే జాయింట్కి డైరెక్ట్ వెళ్ళి ఇన్ఫెక్షన్ అటాచ్ అవుతుంది. సో యూజువల్గా ఫీవర్ వస్తే ఇమీడియట్గా మీ ట్రీట్ నుంచి డాక్టర్ కాల్ చేసినట్టయితే ఇమీడియట్గా తగ్గిపోతుంది ఫైవ్ డేస్లో. ఏ మాత్రం నెగ్లెక్ట్ చేసినా మనకు ఇన్ఫెక్షన్ ఎక్కువ అవుతుంది. సో కంపల్సరీగా మీరు ఏ చిన్న ఇష్యూ ఉన్నా ఫాలో అప్ డాక్టర్ అంటే ఆఫ్టర్ సేల్స్ సర్వీస్. చాలా మంది మార్కెట్లో బ్రాండెడ్ థింగ్స్కి ఎందుకు పోతారంటే సర్వీస్ బాగుంటుందని వెళ్తారు. So at the same time Onus Robotic Hospitals మేము మాకు ఒకసారి పేషెంట్ సర్జరీ చేసినామంటే లైఫ్ టైం సపోర్ట్ ఇస్తాం. We create one WhatsApp group, we have patient app. Then simply they can book appointment the app, doctor will come to you and explain you. So ఆ పోస్ట్ సేల్స్ సర్వీస్ చాలా ఇంపార్టెంట్, పోస్ట్ సర్జరీ సర్వీస్ అని చాలా important. Fifty percent surgery role ఉంటే ఫిఫ్టీ పర్సెంట్ పోస్ట్ సర్జరీ కూడా చాలా ఇంపార్టెంట్ ఉంటుంది. చాలా మందికి అపోహలు ఉంటాయి, కింద కూర్చోవచ్చా, మెట్లు ఎక్కొచ్చా, ఇండియన్ టాయిలెట్స్ వాడచ్చా అని. సో డిపెండింగ్ అపాన్, నా దగ్గరికి ఈ మధ్యలో eighty five years old gentleman from Gujarat, He used to meditate eighteen hours a day sitting cross legged. ఆ సబర్మతి రివర్ దగ్గర wife and husband eighteen hours a day meditation చేస్తారు. కింద కూర్చొని వజ్రాసనంలో చేస్తారు. ఆయన వచ్చాడు, ఎవరో చెప్పారంట. సో he came, sir నాకు ఇట్లా గత ముప్పై సంవత్సరాల నుంచి మెడిటేషన్ చేస్తున్నా, ఇప్పుడు నాకు రోజు ఫైవ్ కిలోమీటర్స్ నది దగ్గరికి వెళ్ళి మళ్ళీ పైకి రావాలి, కష్టం అవుతుంది వన్ కిలోమీటర్ తర్వాత అంటే వచ్చి చేయించుకున్నాడు. వాళ్ళ కొడుకు గుజరాత్ నుంచి రీసెర్చ్ చేసుకుని వచ్చాడు. మీకు ఆ వీడియోలు చూపిస్తాం మేము. So patient is eighty five years తర్వాత సర్జరీ చేసుకుంటే మళ్ళీ ఫిఫ్టీ ఇయర్స్ అప్పుడు ఎట్లా నడుస్తున్నాడు అట్లా నడుస్తున్నాడు. సో ఇది చాలా ట్రస్ట్తో కూడుకున్న సర్జరీ. అండ్ వన్స్ సర్జరీ అయిందంటే థర్టీ ఇయర్స్ గ్యారంటీ ఉంటుంది. But make sure that any fever వచ్చినా, యూరిన్లో మంట ఉన్నా ఇమీడియట్గా మమ్మల్ని కలవాలి. మేము ఇన్ని కొన్ని ట్యాబ్లెట్స్ ఇస్తాం, ఆ ట్యాబ్లెట్స్ ఇస్తే సెట్ అవుతుంది.
ఇప్పుడు చాలా మంది మోకాళ్ళ నొప్పులతో వస్తారు కదా, సో అటు అసలు సర్జరీకి ఎలాంటి వాళ్ళు అర్హత ఉంటదండి? ఎలాంటి వాళ్ళకి సర్జరీ చేస్తారు?
సర్జరీ యూజువల్గా ఈ ఆస్టియోఆర్థరైటిస్లో ఏజ్ ఫిఫ్టీ ఫైవ్ నుంచి సిక్స్టీ ఫైవ్ మధ్యలో ఉండి రోజు చేసుకునే పనులు అంటే వాష్రూమ్కి వెళ్ళడానికి కష్టంగా ఉంది, మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తెచ్చుకోవడానికి కష్టంగా ఉంది, అంటే ఒక హండ్రెడ్ మీటర్స్కి వెళ్ళి వాళ్ళు చేయాల్సిన పనులు అంటే డైలీ నీడ్స్ ఉంటాయి కదా మనకు, కూరగాయలు కానీ లేకపోతే డైలీ లివింగ్ వెజిటేబుల్స్ కానీ లేకపోతే మార్కెట్కి వెళ్ళి కొన్ని పనులు చేసుకోవాల్సి ఉంటాయి అవి కానీ, రాత్రిపూట నిద్ర పట్టకపోవడం అంటే ట్వెల్వ్ తర్వాత వాళ్ళకి నిద్ర రాదు నొప్పితోటి. ఈ కార్టిలేజ్ అనేది పెయిన్ జనరేట్ చేస్తూ ఉంటుంది, బోన్ బోన్ రబ్ అయి. ప్లస్ ఎక్స్రే పరంగా కూడా గ్రేడ్ ఫోర్ ఆర్థరైటిస్ ఉంటే then we tell patient that these are the problems you are facing, then you decide whether surgery కావాలా లేదా. లేదు నేను వెయిట్ తగ్గుతాను, సాల్ట్ రిస్ట్రిక్టెడ్ డైట్ చేస్తానంటే లాగు, ఎన్ని రోజులు లాగుతావు అనేది నువ్వు డిపెండ్ చేసుకో. బట్ ఫైనల్గా అల్టిమేట్గా patient should ask me, sir I want a surgery. For example మీరు ఈరోజు నన్ను ఇంటర్వ్యూ చేస్తున్నారు, మీకు నేను కాఫీ ఇవ్వచ్చు, టీ ఇవ్వచ్చు, పంచభక్ష పరమాణాలు పెట్టవచ్చు, బిర్యానీస్ పెట్టవచ్చు, but you feel happy what you need it. అంటే నేను కాఫీ ఇస్తే కొన్నిసార్లు హ్యాపీగా ఉంటాం, లంచ్ టైంలో లంచ్కి సంబంధించినది ఇవ్వాలి, ఈవినింగ్ టైంలో ఈవినింగ్ సంబంధించింది ఇవ్వాలి, డిన్నర్ టైంలో డిన్నర్ సంబంధించింది ఇవ్వాలి.
ఎస్.
లేదా పేషెంట్ కూడా అంతే, స్టేజ్ వన్లో వస్తే స్టేజ్ వన్ కావాల్సింది ఇవ్వాలి, స్టేజ్ త్రీలో వస్తే స్టేజ్ త్రీ కావాల్సింది, స్టేజ్ ఫోర్ కావాల్స్తే స్టేజ్ ఫోర్ కావాలి. అది కూడా పేషెంట్ డిసైడ్ చేసుకోవాలి. మరి పేషెంట్కి ఎట్లా తెలుస్తుంది సార్ అంటే it's all family physician relationship అంటారు. అంటే ప్రతి పేషెంట్కు ఒక ఫ్యామిలీ ఫిజిషియన్ ఉండాలి, అంటే వెల్ విషర్ అంటారు. మీకు ఒకవేళ లేకపోతే ఇద్దరు ముగ్గురు డాక్టర్ దగ్గరికి వెళ్ళు, ఎవరినో ఒకరు ట్రస్ట్ చేయాల్సిందే. At the end it's all relationship depends upon trust. ఆ ట్రస్ట్ ఫ్యాక్టర్ నీకు ఎక్కడ వస్తే అక్కడ చేయించుకో, రావట్లేదు వెయిట్ చేయి, సిక్స్ మంత్స్ వెయిట్ చేస్తావా, వన్ ఇయర్ వెయిట్ చేస్తావా, ఎందుకంటే ఇది ఎమర్జెన్సీ సర్జరీ కాదు. You can take opinion and get it the surgery done if you are in stage four.
Normal surgery చేసుకున్నప్పుడు అండ్ ఈ రోబోటిక్స్ కి ఆ టైం ఏమన్నా తొందరగా అవుతుందా? రికవరీ కానివ్వండి, ఎట్లా ఉంటుంది అంటారు అసలు?
Robotic knee replacement surgery main three reasons. ఒకటి యాక్యురసీ, అంటే నీ బోన్ కటింగ్ అనేది పాయింట్ వన్ ఎంఎం, అంటే ఎంట్రుక మందంలో వన్ టెన్త్. రెండు స్పీడ్, ఫాస్ట్ ట్రాక్, అంటే పేషెంట్కి ఒక థర్టీ డేస్లో రావాల్సిన రికవరీ ఓన్లీ ఫిఫ్టీన్ డేస్లో వస్తుంది. అండ్ మూడోది ప్రిసిషన్. ప్రిసిషన్ అంటే ఏంటంటే నీకు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నావిగేషన్, మేము మీరు మా జ్యోతి గారు మా దగ్గరికి ఇంటర్వ్యూకి రమ్మని చెప్పాము, మేము did not tell anything, you just used a navigation, came here. Robotics ఏంటంటే no need to depend on even navigation, you will get a robotics car, you just drop there, you sit there, automatically, no need to tell anything, this will drop to the hospital.
So అంటే ప్రాబ్లం కూడా అదే రికగ్నైజ్ చేస్తుంది.
Fully automated. మేము సిటీ స్కాన్ చేస్తాము, టూ మినిట్స్లో త్రీ డీ మోడల్ జనరేట్ అవుతుంది. Then once the model generate అయిపోయిన తర్వాత నేను ఆటోమేటిక్గా సిస్టమ్కి అప్లోడ్ చేస్తాము. System will do the calculations, maths. నాకు ఓవరాల్గా ఈ తెల్లది నైన్ ఎంఎం గ్యాప్ ఉండాలి. ఈ నైన్ ఎంఎం గ్యాప్ వచ్చేటట్టు నేను మ్యాథ్స్ క్యాలిక్యులేషన్ చేసి సిస్టమ్కి అప్లోడ్ చేస్తాను. Then nine మినిట్స్లో సర్జరీ ఫినిష్ అవుతుంది. యూజువల్గా అయితే మనం సర్జరీ చేసేటప్పుడు నేను కరెక్ట్ చేస్తున్నాను లేదా అనేది చెక్ చేసుకుంటా ఉండాలి. అండ్ it's all నేను కరెక్ట్ చేయొచ్చు, చేయకపోవచ్చు. ఇక్కడ రోబోటిక్స్లో అట్లా ఉండదు. You have to be precision, accuracy, fast track, and ninety nine point nine nine percent result ఇస్తున్నాం మేము. అండ్ రోబోటిక్స్తో advantage is fast track knee replacement surgery. Patients కూడా చాలా ఫాస్ట్గా రికవర్ అవుతుంటారు. వాళ్ళు చెప్తుంటారు చాలా నాకు నా మా వీడియోలు చూడండి మీరు యూట్యూబ్లో. So patients are hundred percent happy about our surgery.
So చాలా మంది హ్యాపీ పేషెంట్స్ ఉన్నారనమాట మీ దగ్గర.
ఎస్.
సో అంటే ఇప్పుడు ఆల్మోస్ట్ అంటే మీరు స్టార్ట్ చేసి ఎన్ని రోజులు అవుతుంది? లైక్ అంటే మీ దగ్గరకు వచ్చే వాళ్ళు అసలు కామన్ గా ఎలాంటి డౌట్స్ తో వస్తారు? సో మీకు the best happy అనిపించింది ఏంటంటే, మీకు కూడా ఉంటది కదా.
So we started this hospital seven years back. So అంతకంటే ముందు నేను యూకే, ఇటలీ, జర్మనీ, ఫ్రాన్స్లో చేశాను. Then I work with corporate hospitals like you know Apollo Hospital, Sunshine Hospitals under Guruvareddy sir, and Ganga Hospital, Coimbatore, one of the premier hospitals in India, where every day they do around one fifty surgeries. ఇవన్నీ ట్రైనింగ్ అయిన తర్వాత మళ్ళీ ఢిల్లీలో వర్క్ చేశాను. ఇవన్నీ అయిపోయిన తర్వాత I started my own hospital. Onus అంటే బాధ్యత. చాలా మంది అడుగుతుంటారు, ఓనస్ అంటే మీనింగ్ ఏంటి?
ఓనస్ అంటే ఏంటి?
ఓనస్ అంటే your responsibility is on us. అంటే మీ యొక్క బాధ్యత మాది, మీ బర్డెన్ మాది, మిమ్మల్ని నడిపించే బాధ్యత మాది అన్నట్టు. చాలా మంది ఇప్పుడు ఓనస్ హార్ట్ ఇన్స్టిట్యూట్ స్టార్ట్ చేసాం, ఓనస్ న్యూరో ఇన్స్టిట్యూట్ స్టార్ట్ చేసాం. అంటే చాలా మంది మీరు అన్నట్టుగా డాక్టర్స్ మీద కానీ హాస్పిటల్స్ మీద కానీ నమ్మకం లేదు. ఎందుకు లేదు అంటే there are so many factors involved in it. దానికోసం మేము ఏం చేసామంటే, మీరు మా దగ్గరకు వచ్చిన తర్వాత మిమ్మల్ని నడిపించే బాధ్యత మాది, మీ యొక్క ఇల్నెస్ను హెల్త్ వెల్నెస్గా చేసే బాధ్యత మాది. సో అందుకనే ఈ ఏరియాలో మేము అడ్వాన్స్డ్ జపనీస్ క్యాత్ ల్యాబ్ కానీ, అడ్వాన్స్డ్ సౌత్ కొరియన్ రోబోటిక్స్ కానీ, అడ్వాన్స్డ్ జర్మన్ సిటీ స్కాన్ కానీ అండ్ ఎంఆర్ఐ కానీ, ఈ ఏరియాలో ఈస్ట్ హైదరాబాద్లో మిడ్ సెగ్మెంట్ హాస్పిటల్స్ మాది number one hospital. And affordability కూడా when compare to other hospitals పోస్తే మాది ఫిఫ్టీ పర్సెంట్ తక్కువ ఉంటుంది. అండ్ పేషెంట్ సెంట్రిక్ హాస్పిటల్ అంటారు. పేషెంట్ సెంట్రిక్ అంటే జ్యోతికి ఏం కావాలనేది మాకు తెలుస్తుంది. Then we give whatever you want.
Okay
And only thing is అదంతా కూడా ట్రస్ట్తో నడుస్తుంటుంది. And we make sure that we will deliver your success rate by ninety nine point nine nine percent. చాలా మంది భయపడుకుంటూ భయపడుకుంటూ వస్తారు చాంబర్లకు వచ్చేటప్పుడే, సర్జరీ చెప్తారా లేకపోతే మందులు రాస్తారా అని. ఇక్కడికి వచ్చినప్పుడు ట్రస్ట్ ఫ్యాక్టర్తో వచ్చిన వాళ్ళు ninety nine point nine nine we make sure that they are happy.
So ఒకటి సర్జరీతో భయం అయితే చాలా మంది ఆ ఫీజ్ కానీ ఆ ఆపరేషన్ కి అయ్యే ఖర్చు గురించి కానీ చాలా వరి అవుతూ ఉంటారు. లైక్ అలాంటి వాళ్ళ కోసం ఇన్సూరెన్స్ కానీ ఈఎంఐ ఫెసిలిటీస్ కానీ ఇలాంటివి ఏమన్నా ఉన్నాయా అండి?
So we have, it's hundred bedded hospital. We have three hospitals in Hyderabad. One is Champapet first hospital, రెండోది సెకండ్ Tukkuguda, మూడోది Uppal ఉంది. So we have insurance facility in our hospitals and కంప్లీట్గా పేషెంట్కి ఎంట్రీ నుండి ఎగ్జిట్ వరకు we make sure that our patient has good experience. And ఇన్సూరెన్స్లో పేషెంట్లు కొందరు పేషెంట్కి రోబోటిక్ కవర్ అవుతుంది, కొందరికి కవర్ కాదు. బట్ వాళ్ళు ముందే మాకు చెప్తే మాకు తెలుస్తుంది, సార్ రోబోటిక్ కవరేజ్ ఉందా లేదా. ఎందుకంటే కొందరికి వన్ ల్యాక్ రూపీస్ పాలసీ ఉంటుంది, ఒకరికి ఫైవ్ ల్యాక్స్ ఉంటుంది, ఒకటి టెన్ ల్యాక్స్ ఉంటుంది, ఒకటి ఫిఫ్టీ ల్యాక్స్ ఉంటుంది. It's completely depends upon the insurance company whether they process it or not. But we're requesting I R D A, General Council of India, to consider, you know just because you have insurance you does not mean that you don't get a you know robotic technology, because జీవితంలో సర్జరీ ఒకటేసారి చేస్తాం.
ఎస్
అండ్ దాని కాస్ట్ కూడా ఎక్కువ లేదు, around one lakh fifty thousand extra ఉంటుంది. So we're requesting Government of India and Government of Insurances, General Council of India, insurance ఐఆర్డిఏను request చేస్తున్నాము. ఆల్ ఇన్సూరెన్స్ ఉంది అంటే టెక్నాలజీ కూడా కవర్ చేయాలి బై డిఫాల్ట్ అని. So they are considering our request. ఫ్యూచర్లో హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్క టెక్నాలజీ ఇన్సూరెన్స్లో కవర్ అయ్యేటట్టు చూస్తున్నాం.
సో ఫైనల్ గా ఆడియన్స్ కి అంటే రోబోటిక్స్ సర్జరీకి సంబంధించి, నీ రీప్లేస్మెంట్ కి ఉన్న అపోహలకి సంబంధించి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు, like one word?
So Onus అంటే రోబోటిక్స్, రోబోటిక్స్ అంటే ఓనస్, బాలరాజ్ నాయుడు అంటే రోబోటిక్స్, రోబోటిక్స్ అంటే Balaraj Naidu. So we're the pioneers in the field of robotics and cost మాత్రం చాలా తక్కువ, ఎఫెక్టివ్గా ఉంటుంది అండ్ స్పీడ్ రికవరీ అండ్ మిమ్మల్ని నడిపించే బాధ్యత మాది. చాలా మంది భయపడతా ఉంటారు, సర్జరీ చేసుకున్న తర్వాత ఫెయిల్ అయితే ఏంటి అనేది. ఫెయిల్ అనేది only point one percent, hundred percent guarantee ఇవ్వద్దు. We're known as healers, facilitators, we're not gods. So ఆ పాయింట్ వన్ పర్సెంట్ కూడా మీకు భగవంతుని మీద నమ్మకంతో ఉండాలి. మిగతా ninety nine point nine nine percent మా చేతిలో ఉంటుంది. We will try to help the patient, because ఒకసారి పేషెంట్కి ఒక సర్జరీ సక్సెస్ అయిందంటే వేల మంది చూస్తారు. అండ్ పేషెంట్కి ఎంత భయం ఉందంటే సర్జన్ కూడా అంతే భయం ఉంటుంది. So we make sure that our patient has hundred percent happiness at Onus Robotic Hospitals. ఏ మాత్రం భయపెట్టే భయాలు, అపోహలు ఉండాల్సిన అవసరం లేదు. మీకు భయం ఉందంటే డిలే చేయండి సర్జరీ. ఒక సర్జన్ కాకపోతే ఇద్దరు సర్జన్ కలవండి, థర్డ్ సర్జన్ కలవండి. బట్ మీకు ఎక్కడ నచ్చితే అక్కడ చేయించుకోవాలి. But consider there are various factors: surgeon factor, technology factor, hospital factor, insurance factor, money factor, చాలా ఉంటాయి సర్జరీలో. అండ్ మేము రీసెంట్గా సర్వే చేస్తే most deciding factor is their sons and daughters are the deciding factor for knee replacement surgery. నా దగ్గరకు వచ్చి, సార్, మా మదర్కి ఫాదర్కి సర్జరీ చేయడం, నేను చేయను అని చెప్తాను. ఎందుకు చేయనంటే, మీ మదర్ అడిగితే, మీ ఫాదర్ అడిగితే మాత్రమే సర్జరీ చేస్తాను. You can bring them to hospital, but you can't force them, because once surgery success కావాలి అంటే patient should experience that relief. ఇప్పుడు మా మదర్కి సర్జరీ చేయాలి, నేను రెడీగా ఉన్నా చేయడానికి, but she is not mentally ready. Then May అన్నది surgery, now we postpone to June because she is not ready. ఒకసారి పర్సన్కి ఆకలి ఉందనుకోండి, అప్పుడు నీకు ఏమి ఇచ్చినా అది పంచభక్ష పరమాన్నం లాగా అవుతుంది. So that's where we follow out. It is a patient demanding surgery, it is a patient centric hospital, and we give hundred percent results to achieve fast track recovery at Onus Robotic Hospitals.
Knee surgery అనగానే అంటే అది ఏ స్టేజ్లో చేసుకోవచ్చు అంటారు? లైక్ ఒకవేళ వాళ్ళు నెగ్లెక్ట్ చేశారనుకోండి, ఆ చేసుకుందాంలే చూద్దాంలే అని ఆప్షన్స్ తీసుకుంటూ వాళ్ళు నెగ్లెక్ట్ చేశారనుకోండి, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది?
మీకు సింపుల్, ఇది నీ రీప్లేస్మెంట్ సర్జరీ అనేది ఓన్లీ క్వాలిటీ ఆఫ్ లైఫ్ పెంచడానికి మాత్రమే.
తెలంగాణలో ఒక్కదాంట్లో తీసుకుంటే ఒక వన్ క్రోర్ పైన పేషెంట్స్ ఉన్నారు. చాలా మంది భయంతో, అపోహలతోటి సర్జరీ చేయించుకోవట్లేదు. ఫెయిల్ అయితే ఏంటి అనేది. Failure rate only point one percent, success rate ninety nine point nine nine. ఈ నుంచి ఫర్ ఎగ్జాంపుల్ హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్ళాలంటే ఏ కార్ అయినా ఏ యాక్సిడెంట్ అయినా అవే ఛాన్స్ ఉంది. అట్లని చెప్పి ఏం చేయాలి, డ్రైవర్ కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి, ఎయిటీ నుంచి హండ్రెడ్ స్పీడ్లో వెళ్ళాలి, వన్ ట్వంటీ స్పీడ్లో వెళ్ళకూడదు. అండ్ ఎదురుగా వస్తున్న వెహికల్స్ జాగ్రత్త అబ్జర్వ్ చేయాలి. So accident timing sir morning four o'clock నుంచి టెన్ ఓ క్లాక్ ఉంటుందని ప్రికాషన్స్ తీసుకుంటారు. సో దాని తగ్గట్టు ఆల్కహాల్ తీసుకోవద్దు అన్నట్టు డ్రైవర్ ఎట్లా కాషియస్గా ఉంటారో సర్జరీ కూడా అంతే. It is completely surgeon dependent, patient dependent and technology department, hospital dependent. So మీరు ఎప్పుడు కూడా సన్స్ కానీ మదర్స్ డాటర్స్ కానీ పేరెంట్స్ని ప్రెజర్ చేయొద్దు. You can take to different hospitals, you wait for three months, six months, one year. మా మదర్కి నేను సర్జరీ చేయాలి ఎప్పటి నుంచో, బట్ she not ready. ఆమె చూస్తుంది, వచ్చినప్పుడల్లా నా హాస్పిటల్లో పేషెంట్స్ చూస్తుంది, బాగున్నారు అని చెప్తా ఉంటుంది. So now she is ready. If if she is ready, if I do it, she'll experience good experience. అట్లాగే సేమ్ పేషెంట్ అడుక్కుంటే మేము చేయాలి సర్జరీ. ఎప్పుడు కూడా పేషెంట్ ప్రెషరైజ్ చేయొద్దు, చేస్తే they won't experience that benefit.
Okay doctor గారు, అసలు ఈ రోబోటిక్స్ నీ సర్జరీ అంటే ఏంటి, మీ దగ్గర ఉన్న ఫెసిలిటీస్ ఏంటి, సో మీ దగ్గర ఉన్న అడ్వాన్స్ ఆపరేషన్స్ ఏంటి, అవన్నీ కూడా విత్ ఎగ్జాంపుల్స్ తోటి అండ్ పేషెంట్స్ ఎట్లా హ్యాపీగా వెళ్ళారని కూడా చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారండి. Thank you so much.
Thank you so much madam.
So viewers, doctor గారు చెప్పింది విన్నారు కదండి. నీ రీప్లేస్మెంట్ అనేది పేషెంట్ కోరుకున్నప్పుడే చేస్తారు. అండ్ అలాగే ఓనస్ హాస్పిటల్స్ కి సంబంధించి మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా త్రీ బ్రాంచెస్ ఉన్నాయండి. Champapet, Tukkuguda, Uppal లో ఉంటుంది. నియర్ బై హాస్పిటల్ మీరు అసలు బేఫికర్ గా విజిట్ చేయొచ్చు. డాక్టర్ అడ్వైస్ తీసుకున్న తర్వాతే మీరు టైం తీసుకున్న తర్వాతే సర్జరీకి వెళ్ళొచ్చు. సో మరి దీనికి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కి కాల్ చేసేయండి. సో ఇది వాళ్ళ స్పెషల్ వీడియో. నేను జ్యోతి, నమస్తే.